నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను పద్మావతి. ఇక ఈనాటి వార్తల్లోని వివరాలు ఇలా ఉన్నాయి. ఎర్రన్న విద్యా సంకల్పంలో భాగంగా ఆర్ఆర్బి గ్రూప్ డి పరీక్షలకు సిద్ధమయ్యే ఉద్యోగార్థులకు ప్రత్యేక శిక్షణ ఇచ్చేందుకు ఎంపిక చేసే మాక్ టెస్టును జిల్లా వ్యాప్తంగా ఆదివారం నిర్వహించారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చేపట్టిన ప్రతిష్టాత్మక కార్యక్రమం ఎర్రన్న విద్యా సంకల్పంలో భాగంగా ఆర్అండ్బి గ్రూప్ డి అభ్యర్థుల కోసం ఏర్పాటు చేసిన కంప్యూటర్ బేస్డ్ మాక్ టెస్ట్ కు విశేష స్పందన లభిస్తోంది. ఆదివారం srikakulam నగరంలోని కాకినాడ ఆదిత్య కళాశాలలో జరిగిన మాక్ టెస్టును రాసిన విద్యార్థులు పరీక్ష నిర్వహణ తీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఆర్అండ్బి గ్రూప్ డి ప్రధాన పరీక్షకు సన్నద్ధం చేసే దిశగా మాక్ టెస్ట్ నిర్వహిస్తున్నామని, ఇందుకు రిజిస్ట్రేషన్లు చేసుకోవాలని కొద్ది రోజుల క్రితం నిర్వాహకులు ప్రకటన విడుదల చేశారు. ఈ క్రమంలో ప్రకటన వెలువట్టమే తరువాయి వెల్లువల రిజిస్ట్రేషన్లు పోటెత్తాయి. ఇందుకోసం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసిన నిర్వాహకులు అత్యంత పకడ్బందీగా ఆదివారం రోజున కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించారు. ఎర్రన్న విద్యా సంకల్పంలో భాగంగా జిల్లాలో నిరుద్యోగులకు ఉపాధిని చేరువ చేసే మార్గాలను దగ్గర చేస్తున్నారు కేంద్ర మంత్రి Rammohan Naidu. DSC, groups, constable, R&B ఇలా పోటీ పరీక్షలన్నింటికీ సమాయత్తమయ్యేలా యువతను సన్నద్ధం చేస్తున్నారు. ఇందుకోసం రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి సైతం యువత తరలి వస్తున్నారు. మాక్ టెస్టులు నిర్వహించడం, అందులో ఉత్తీర్ణత సాధించిన వారికి అవసరమైన మెటీరియల్ అందివ్వటం, నిష్ణాతులచే తరగతులు చెప్పించడం, పరీక్షకు సన్నద్ధమయ్యేలా వారిని తీర్చిదిద్దే బాధ్యత ఎర్రన్న సంకల్పం చేపట్టింది. సత్ఫలితాల సాధన దిశగా కార్యక్రమం దిగ్విజయంగా సాగుతోంది. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించే వివిధ పోటీ పరీక్షల్లో ఎర్రన్న విద్యా సంకల్పం విద్యార్థులు స్పష్టమైన ఫలితాలు సాధించడం ఇందుకు నిదర్శనంగా మారుతోంది. తాజాగా ఆదివారం రోజున జరిగిన కంప్యూటర్ బేస్డ్ మాక్ టెస్ట్ లో మొత్తంగా 244 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఆర్ఎన్బికి తీసిపోని స్థాయిలో పరీక్ష నిర్వహించారని, ప్రశ్నాపత్రం కూడా ఆర్అండ్బి స్థాయి విలువలతో ఉందని తెలిపారు. ప్రధాన పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి ఈ మాక్ టెస్టులు ఉపయుక్తంగా ఉన్నాయని వారు స్పష్టం చేశారు. ఇలాంటి పరీక్షను ఏర్పాటు చేసిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు వారంతా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ కలిసి నియోజకవర్గంలోని పలు కీలకమైన సమస్యల పరిష్కారానికి వినతిని అందజేశారు. కోడిరామూర్తి స్టేడియంతో పాటు srikakulam ఆముదాల వలస రోడ్డు పనులు పూర్తి చేసేందుకు అండగా నిలవాలని కోరారు.
srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ శుక్రవారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలో మర్యాదపూర్వకంగా కలిసి జిల్లాలోని పలు కీలక సమస్యలపై వినతి పత్రాన్ని సమర్పించారు. అందులోని కొన్ని అంశాలను మనం పరిశీలించినట్లయితే, గత కొన్నేళ్లుగా చారిత్రక ప్రసిద్ధిగాంచిన srikakulam జిల్లా కేంద్రాల్లోని కోడిరామూర్తి స్టేడియం అభివృద్ధి పనులను వేగవంతం చేసేందుకు అవసరమైన నిధులు మంజూరు చేయాలని ఎమ్మెల్యే శంకర్ కోరారు. అలాగే ఆమదాలవలస రైల్వే స్టేషన్ నుంచి పాలకొండ రోడ్డు వరకు రహదారి పూర్తిగా శిథిలావస్థకు చేరటంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. రహదారి పనులకు తక్షణమే నిధులు మంజూరు చేసి నిర్మాణం చేపడితే ప్రయాణికుల కష్టాలు తీరుతాయని విజ్ఞప్తి చేశారు. కళింగపట్నం ప్యాసింజర్ జెట్టి నిర్మాణానికి సంబంధించి గత ప్రభుత్వం జాప్యం చేయటం వల్ల పనులు నిలిచిపోయాయని, ఈ విషయంలో గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించిందని ఆయన తెలిపారు. ఈ జెట్టి నిర్మాణానికి సంబంధించి కేంద్ర మత్స్యశాఖ మంత్రిని గతంలో కలిసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం పొందిన తర్వాతే కేంద్రం నిధులు మంజూరు చేస్తుందని తెలియజేశారని ముఖ్యమంత్రికి శంకర్ గుర్తు చేశారు. అందువల్ల జెట్టి నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించి రాష్ట్ర ప్రభుత్వ ఆమోదం లభించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఎమ్మెల్యే శంకర్ సమర్పించిన ఈ మూడు ప్రధాన సమస్యలపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని ఎమ్మెల్యే గొండు శంకర్ మీడియాకు తెలియజేశారు. రైతుల శ్రేయస్సుకే ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. మార్కెట్ కమిటీలు రైతులకు సహాయకారిగా పనిచేయాలని ఆయన చెప్పారు. కోటబొమ్మాళి మార్కెట్ కమిటీ నూతన కార్యవర్గం నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రైతు శ్రేయస్సే లక్ష్యంగా సమిష్టి కృషితో పనిచేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కోటబొమ్మాళి వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డులో సోమవారం నిర్వహించిన వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక మండలి ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు పండించిన ఉత్పత్తులను దళారుల బారిన పడకుండా ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర కల్పించేలా వెన్నుదన్నుగా నిలిచే రైతులకు మేలు చేకూరే విధంగా సమర్థవంతంగా పనిచేయాలన్నారు. వ్యవసాయ కమిటీల అభివృద్ధికి, బలోపేతానికి ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తుందన్నారు. అనంతరం మార్కెట్ కమిటీ చైర్మన్ బగాది శేషగిరిరావు, ఉపాధ్యక్షులు బాడాన వెంకటరమణమ్మ, సభ్యులు కర్రి రామిరెడ్డి, కవిటి ధర్మారావు, తాడి సింహాద్రి నాయుడు, జార్ఖాన రామ్జీ, సూరాడ ధనరాజు, నడిపింటి నాగరాజు, లండ సుజాత, పల్లి సునీత, దేవాది పద్మావతి, ఆబోతు గౌరీ, హార్నింగ్ హేమ, సుందర్రావు, బసవల అప్పలస్వామి, చింతాడ భీమారావు వీరందరినీ మంత్రి దుస్సాలువలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ పిఎస్సిఎస్ అధ్యక్షులు కింజరాపు హరివరప్రసాద్, కొత్తమతల్లి ఆలయ కమిటీ చైర్మన్ కోరాడ గోవిందరావు, బోయిన రమేష్, మాజీ వ్యవసాయ market committee chairman Velamala Vijayalakshmi, market committee కార్యదర్శి కె రామారావు, పర్యవేక్షకులు టి హేమలత, కె మురళీకృష్ణ, సిబ్బంది ఎం నాగమణి తదితరులు పాల్గొన్నారు. విమానాశ్రయాల్లో ప్రయాణికులకు అధునాతన సౌకర్యాలు అందించేందుకు నిరంతరం కృషి చేస్తున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. విజయవాడ విమానాశ్రయంలో ఉడాన్ కేఫ్ ను నూతనంగా ఆయన ప్రారంభించారు. విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఉడాన్ యాత్రీ కేఫ్ ను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సోమవారం ప్రారంభించారు. విమానాశ్రయాల్లో ఆహారం మరియు బెవరేజ్లు కేవలం 10 రూపాయల నుండి అందుబాటులో ఉండటం ద్వారా ప్రతి ప్రయాణికుడికి అదనపు సౌకర్యాన్ని చేరువ చేస్తున్నామని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆలోచన అందరికీ అందుబాటులో సునిశ్చితమైన ప్రయాణం ఆవిష్కరణలో ఇది మరో బలమైన అడుగుగా రామ్మోహన్ నాయుడు అభివర్ణించారు. ఈ సందర్భంగా విజయవాడ విమానాశ్రయంలో ప్రయాణికులతో మాట్లాడి వారి అభిప్రాయాన్ని అడిగి తెలుసుకున్నారు. అలాగే అమ్మ పేరుతో ఒక చెట్టు కార్యక్రమంలో భాగంగా విమానాశ్రయం ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమంలో రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్, ఏఏఐ అధికారులు, విమానాశ్రయ సిబ్బంది పాల్గొన్నారు. ఆపన్నులకు అండగా సీఎం సహాయ నిధి నిలుస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. తన నియోజకవర్గ పరిధిలోని 23 మందికి వైద్య చికిత్సల నిమిత్తం మంజూరైన 21 లక్షల రూపాయలు అనుమతి పత్రాలు పంపిణీ చేశారు.
నిరుపేద వర్గాలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను నిమ్మాడ క్యాంప్ కార్యాలయంలో మంగళవారం 21 మందికి 23 లక్షల రూపాయల పేదలకు వైద్య సాయంగా మంత్రి చేతుల మీదుగా లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ కష్టమైన అభివృద్ధి సంక్షేమం దిశగా చంద్రబాబు పాలన అందిస్తున్నారని అన్నారు. జగన్ ఆర్థిక అరాచకాలు సృష్టించి అప్పులు చేసి రాష్ట్ర ఖజానాను ఖాళీ చేశారని విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం వివిధ రకాల సహాయ కార్యక్రమాలను ప్రవేశపెట్టి అనారోగ్య బాధితులకు సహాయం అందించేందుకు ఎప్పుడూ కృషి చేస్తుందని అన్నారు. ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలను తెలుసుకుని ఆపత్కాలంలో వారికి మద్దతుగా నిలవడానికి నిరంతరం సంకల్పబద్ధంగా పనిచేస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అనారోగ్య బాధితులకు సహాయం పొందడంపై ప్రాధాన్యత ఇస్తూ ఎంఆర్ఎఫ్ ద్వారా ఎంతోమంది ప్రజలకు సహాయం అందిస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమం, ఆరోగ్యం పట్ల పూర్తి భరోసా కల్పిస్తోందని అన్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చికిత్సకు తగిన ఆర్థిక సహాయం అందిస్తోందని పేర్కొన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో నిరుపేదల ప్రాణాలు నిలబడుతున్నాయని తెలిపారు. రాష్ట్రంలో వైద్యం, విద్యకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని మంత్రి పేర్కొన్నారు. ఈ సందర్భంగా చెక్కులు అందుకున్న లబ్ధిదారులు ముఖ్యమంత్రికి, మంత్రివర్యులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో పిఎసిఎస్ మాజీ అధ్యక్షులు కింజరపు హరివర ప్రసాద్, ఆర్డీఓ కృష్ణమూర్తి, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
srikakulam నగరంలోని పలు ముంపు ప్రాంతాల్లో ఉన్న సమస్యలను స్వయంగా తాను పరిశీలించి వాటి పరిష్కారానికి ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించానని srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ స్పష్టం చేశారు. ముంపు కాలనీల సమస్యపై విపక్షాలు సమాచారం తెలుసుకోకుండా ఆందోళన చేయటం తగదన్నారు.
srikakulam నగరంలో ముంపు ప్రాంతాల శాశ్వత పరిష్కారానికి సమగ్ర ప్రణాళిక రూపొందించామని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. గడిచిన 30 ఏళ్లలో srikakulam నగర పరిసర ప్రాంతాల ప్రజలు, ముఖ్యంగా చాపురం పంచాయతీ పరిధి గోవింద్ నగర్, ఇందిరానగర్, రామ్నగర్, తిలక్ నగర్, భాస్కర్ నగర్ తదితర ప్రాంతాల్లో సరైన ప్రణాళిక లేకుండా వేసిన లేఅవుట్లు చిన్న వర్షం పడినప్పటికీ రహదారులంతా జలమయం అవుతున్నాయని, గత పాలకుల నిర్లక్ష్యంతో నేడు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ముంపు సమస్య శాశ్వత పరిష్కార నిమిత్తం ఆగస్టు 27 వినాయక చవితి పర్వదినాన ఎమ్మెల్యే శంకర్ స్వయంగా పర్యటించారు. తనతో పాటు మున్సిపల్ కమిషనర్, ఇతర ఇంజనీరింగ్ అధికారులు, సిబ్బందిని వెంట తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి అవసరమైన ప్రణాళికలు రచించాలని తక్షణమే ఆదేశించారు. నాటి ఆదేశాల మేరకు అధికారులు ఎస్టిమేషన్స్ వేసి వర్క్ ఆర్డర్ తయారు చేశారు. త్వరలో పనులు ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ముంపు ప్రాంతాల ప్రజలు గమనించాలని పేర్కొన్నారు. తక్షణం ముంపు ప్రాంతాల సమస్య పరిష్కారానికి 1,72,00,000 రూపాయల నిధులను, నగరంలో నీలమ్మ తల్లి కాలనీ ముంపు సమస్య నివారణకు 1,60,00,000 రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. నగరంలో డ్రైనేజీ సమస్య పరిష్కారానికి శాశ్వతమైన భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు అనుకూలంగా ఉంది లేనిది తెలుసుకునేందుకు ఓ అనుభవజ్ఞ సంస్థతో సమగ్ర ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేస్తున్నామని, నివేదిక ఆధారంగా త్వరలోనే చర్యలు చేపడతామని తెలిపారు. ప్రజాప్రతినిధిగా సమస్య పరిష్కారానికి ముందుగానే చర్యలు తీసుకుంటున్నప్పటికీ సమాచారం తెలుసుకోకుండా ఆందోళన చేయడం సరికాదని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ప్రజా శ్రేయస్సే పరమావధిగా ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. టెక్కలి నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను మంత్రి బుధవారం పంపిణీ చేశారు. టెక్కలి మండలంలోని దత్తత గ్రామమైన బన్స్వాడలో ప్రజాసేవలో కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం గత ఏడాది కాలంలో 64 లక్షల మందికి ప్రయోజనం కలిగేలా 34,000 కోట్లు వెచ్చించి ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను పంపిణీ చేసినట్లు వెల్లడించారు. భర్త చనిపోయిన భార్యలకు వితంతు పింఛను కింద అందజేస్తున్నామని, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి నూతన పింఛన్లు మంజూరు చేస్తామని తెలియజేశారు. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనప్పటికీ సమర్థవంతమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో వ్యవస్థలను గాడిన పెడుతూ గత 16 నెలల్లో ఎవ్వరూ ఊహించని విధంగా సమాంతర అభివృద్ధి, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ 6 పథకాలతో పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తున్నాయన్నారు. ప్రజలు సూపర్ హిట్ అంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేశారు. అన్నదాత సుఖీభవ కింద రైతులకు పెట్టుబడి సాయంగా ఏడాదికి 20,000 రూపాయలు అందిస్తున్నామన్నారు. సాంకేతిక కారణాల కారణంగా పథకం వర్తించని అర్హత కలిగిన రైతులు గ్రామ సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. గతంలో ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వంలో నిర్వహించిన రీసర్వేలో భూ సమస్యలు ఎక్కువైనాయని, రైతులకు భూ సమస్యలుంటే ఆర్డీఓ దృష్టికి తీసుకువెళితే శాశ్వత పరిష్కారం చూపిస్తామని తెలియజేశారు. టెక్కలి నుంచి పోర్టుకు వెళ్లే రహదారి నిర్మాణంలో వంశధార కాలువలను సైతం కప్పివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రిగా టెక్కలి బైపాస్ రోడ్డు నుంచి పోర్టు వరకు గ్రామాల సమస్యలు తెలుసుకొని రైతులకు ఇబ్బంది లేకుండా అవసరమైన కల్వర్టులు, అండర్ ప్యాసేజీలు ఏర్పాటుకు 15 కోట్లు మంజూరు చేసినట్లు తెలిపారు. టెక్కలి పట్టణంలో నెల రోజులుగా పారిశుధ్య డ్రైవ్ నిర్వహించి మురుగు కాలువల్లో పూడిక తీత తీసే కార్యక్రమం, పారిశుధ్యం మెరుగుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు అచ్చెన్నాయుడు వెల్లడించారు. గత 5 ఏళ్లుగా అనాదిగా ఉన్న టెక్కలి నియోజకవర్గాన్ని ప్రజలు ఊహించని విధంగా అభివృద్ధి చేసి పూర్వ వైభవాన్ని తీసుకువస్తామన్నారు. ప్రజలకు మంచి చేస్తే ఆదరిస్తారన్న విశ్వాసంతో ప్రజా సమస్యల పరిష్కారానికి నిరాటంకంగా కృషి చేస్తానని అచ్చెన్నాయుడు చెప్పారు. అనంతరం GST 2 ప్రచార పత్రికలను మంత్రి చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం గ్రామస్తులు తమ సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. JKC weekend news లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.